Hi friends, welcome back to my channel. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. అండ్ మేము కూడా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. సో మేము ప్రతి ఇయర్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకుంటాం అనమాట. సో అది రిచువల్ లాగా అలానే ఏం లేదు, బట్ అది అలా అయిపోయింది, వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మా తాతయ్యకి మా అమ్మమ్మలు, మీన్స్ మా తాతయ్య వాళ్ళ చెల్లెళ్ళందరూ రాఖీ కడతారు. దాని తర్వాత మా మమ్మీ వాళ్ళు వచ్చేసి మా మావయ్యలు ఇద్దరికి కడతారు. అండ్ దాని తర్వాత నేను మా తమ్ముళ్ళకి, దాని తర్వాత మా అమ్ములు వాళ్ళ తమ్ముళ్ళకి కడుతుంది అనమాట. సో అలా చేస్తాం అనమాట. సో అందరం ఒకే చోట జరుపుకుంటాము. సో ఇలా ప్రతి ఇయర్ ఇలానే జరుపుకుంటాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ లేవడం అండ్ 9-10 లోపు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం అండ్ అక్కడ అంతా చేసేసుకొని, రాఖీ ఫెస్టివల్ అంతా అక్కడే చేసేసుకొని తిరిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం అలా ఉంటుందన్నమాట. సో అండ్ ఇది వచ్చేసి నా రాఖీ అవుట్ఫిట్. మీకు నా రాఖీ అవుట్ఫిట్ ఎలా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈయన మా పెద్ద మనిషి, మా మూడిళ్లలో వాడే చిన్నోడు అనమాట, మా చిన్న మామయ్య వాళ్ళ అబ్బాయి. సో చాలా కాంప్లికేటెడ్ వాడితో. వాడితో మనం మాటల్లోనూ ఎందులో నెగ్గలేమన్నమాట. సో అందరికీ రాఖీ కడుతున్నావు, నాకు కట్టవా అనేసి అడిగాడు. ఇక్కడ మా అత్తయ్య జోకులు వేస్తుంది మా చిన్న తమ్ముడి మీద. అండ్ అలా అలా సాగిపోతుంది అనమాట. సో ఇటు సైడ్ అందరూ మా అమ్మమ్మ వాళ్ళు కూర్చున్నారు, అంటే మా తాతయ్య వాళ్ళ చెల్లెలందరూ కూర్చున్నారు అనమాట. సో అందరికి రాఖీ కడుతున్నావు, నాకు కట్టవా అనేసి అంటేను, నీకు రాఖీ ఎందుకురా, నువ్వు నాకు బామ్మర్ది అవుతావు కదా అనేసి అంటే, అయితే ఏంటి కట్టు అనేసి అంటేను, సరే ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా కడతాను, ఫ్రెండ్షిప్ డే రోజు కట్టలేదు కదా అనేసి చెప్పి ఇద్దరికి కట్టేశారనమాట. సో వీడు పెద్దోడు, వాడు చిన్నోడు. వాళ్ళక్క వాళ్ళకి ఎంత పెద్ద పెద్ద రాఖీలు కడుతుందో చూడండి. మినిమం ఉంటుంది మరి, ఎంతైనా పెద్ద మనుషులు కదా. సో అండ్ మొక్కడం కూడా ఎంత బాగా మొక్కుతున్నాడో వాడైతే. సో మాట్లాడమంటే నాన్ స్టాప్గా మాట్లాడతాడు. వాళ్ళ మమ్మీ డబ్బులు ఇస్తుంటే ఏంటి అమ్మకి డబ్బులు పెట్టాలా అన్నట్టు నవ్వుతున్నాడు వాడు. సో ఇలా సో ఇక్కడ చూడండి ఎంత బుద్ధిమంతుల్లా వాళ్ళ కాళ్ళ మీద పడి మొక్కుంటున్నారు. అండ్ దీని తర్వాత వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ సెక్షన్ వస్తుంది అనమాట. సో మా పెద్ద అత్తయ్య వచ్చేసి తాంబూలం ఇచ్చి డబ్బులు పెట్టారు. అండ్ మా చిన్న అత్తయ్య వచ్చేసి చీరలు పెట్టింది. సో ఎవ్రీ ఇయర్ వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారనమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి మా తాతయ్య అమ్మమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాం.